ఈ రోజు వచ్చేసి మీకు చేజర్లలో ఉన్న కపోతేశ్వర స్వామి ఆలయాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఇది narasaraopet నుంచి 28 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది guys. Hey guys, welcome to Praveen world. ఇప్పుడైతే మనం బైక్ మీద అయితే టెంపుల్ వరకు అయితే వచ్చేసాం గాయస్. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. అలా లోపలికి వెళ్తూ ఉంటే మనకి మెయిన్ గాలి గోపురం అయితే కనిపిస్తుంది గాయస్. ఇప్పుడు వచ్చేసి ఈ చేజర్ల కబ్బయ్య స్వామి యొక్క హిస్టరీ అనేది తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో శైవక్షేత్రమైన శివక్షేత్రాల్లో ఈ చేజర్ల కపోతేశ్వర స్వామి గారు కూడా ఒకరు. దానశీలుడైన శిబి చక్రవర్తి శివలింగ రూపంలో వెలిసిన శైవక్షేత్రం ఇది. ఇక్కడి శివుని ఈ ఆలయంలో లింగాకారంలో చూడవచ్చు. తన వద్ద ఆశ్రయం పొందిన పావురాన్ని రక్షించడానికి తన శరీరంలో కొంత భాగాన్ని ఇచ్చిన కపోతేశ్వర దేవుడు. ఈనాటికి విగ్రహం మీద పెద్ద కుహరాలు చూడవచ్చు. భాగాలు తీయబడిన లేదా కత్తిరించినట్లు కనిపిస్తుంది. పావురం ప్రాణాన్ని కాపాడే ప్రయత్నంలో భగవంతుడు తన మాంసాన్ని కత్తిరించుకోవడంతో విగ్రహం మీద కుహరాలు ఏర్పడ్డాయి అని చెబుతూ ఉంటారు. లింగం పైభాగంలో రెండు పెద్ద కుహరాలు మరియు శిరస్సు నరికివేయబడిన విగ్రహంతో ఇక్కడ చూడవచ్చు. విగ్రహంలోని కుహరాలు అభిషేక తీర్థాన్ని గ్రహిస్తాయి మరియు ఈ తీర్థం ఎక్కడ ప్రవహిస్తుందో ఎవరికీ తెలియదు. ఇక్కడ తీర్థం అనేది పచ్చి మాంసం వాసనను అనుభవించవచ్చు మనం. ఈ విగ్రహం నుండి రక్తం ప్రవహించడాన్ని చూడవచ్చు. ఇక్కడ మొత్తం 28 చిన్న చిన్న టెంపుల్స్ అండ్ మండపాలు ఉన్నాయి గైస్. ప్రజెంట్ అవి మనం చూస్తూ ఉన్నాం. కాశ్మీరు రాజ్యాన్ని పరిపాలిస్తున్న మందాతుడు కుమారుడు మరియు యామతి మహారాజు మనవడు అయిన శిబికి ఇద్దరు సోదరులు మెహందబర్ మరియు జీముతవాహనులు ఉన్నారు. మెహందబర్ తన తీర్థయాత్రలో భాగంగా దేవరకొండ అనే కొండ గుహలలో తపస్సు చేస్తూ 100 యజ్ఞాలు చేస్తే బ్రహ్మరాజ్యానికి చేరుకుంటారు. బ్రహ్మ, విష్ణు మరియు విష్ణు ముగ్గురు దేవుళ్ళు శివి శక్తిని పరీక్షించడానికి నిర్ణయించుకున్నారు మరియు రూపనగుంట్ల అనే ప్రదేశంలో భూమికి దిగారు. శివుడు వేటగాడుగా, బ్రహ్మ బాణంగా మరియు విష్ణువు పావురంగా రూపాంతరం చెందారు. పావురాన్ని కాల్చడానికి ప్రయత్నిస్తున్న వేటగాడు శివుడు. పావురం వేగంగా ఎగిరి రాజు శిబి చేతిలో ఆశ్రయం పొందింది. అతని రక్షణ కోరింది మరియు అదే సమయంలో శిబి తన 100వ యజ్ఞం చేస్తున్నాడు. పక్షులు మరియు జంతువులు మాంసంతో జీవించే వేట తన వృత్తి అని హంటర్ శిబికి చెప్పాడు. అతను పక్షిని చంపి తినడానికి వీలుగా విడిచిపెట్టమని శిబిని అభ్యర్థించాడు. తన దగ్గరికి వచ్చే వాడిని రక్షించడం తన ధర్మం అని శిబి సమాధానం ఇచ్చాడు. పక్షిని రక్షించడం, వేటగాడి కోరిక తీర్చడం తన ధర్మం అని శిబి నిర్ణయించాడు.
శిబి పక్షిని బ్యాలెన్సింగ్ పాన్కు ఒకవైపు ఉంచాడు మరియు తన శరీర భాగాలను చించి పాము యొక్క మరొక వైపు ఉంచాడు. ఈ పక్షి సమతుల్యం కోసం మరింత బరువు పెరగడం ప్రారంభించింది. శిబి తన శరీరంలో పెద్ద భాగాలను కత్తిరించడం ప్రారంభించి మరియు స్కేల్పై ఉంచింది. అతని భక్తికి సంతోషం ఇచ్చిన దేవతలు అసలు రూపంలో అతన్ని ముందుకు కనిపించి అతని జీవితాన్ని మరియు యజ్ఞాన్ని పునరుద్ధరించారు. లార్డ్ శిబి తనకు మరియు తన సిబ్బందికి కైలాస స్థలాన్ని చేరుకున్నాడు మరియు వారి శరీరాలన్నింటినీ లింగాలుగా మార్చాలని కోరుకున్నాడు. శివుడు శిబి కోరికను మన్నించి వాటిని లింగాలుగా మార్చాడు. శిబి యొక్క లింగ రూపాన్ని ఒక ఆలయం నిర్మించబడింది మరియు దీనిని కపోతేశ్వర అని పిలుస్తున్నారు. గైస్, ఇదైతే గుడి హిస్టరీ. అండ్ జనరల్గా అయితే ఇక్కడికి ఎక్కువగా ట్రాన్స్ఫర్స్ అవ్వాలనుకున్న వాళ్ళు, జాబ్ రావట్లేదు అనుకున్న వాళ్ళు ఎక్కువ వచ్చి ఇక్కడ కోరుకుంటారు గైస్. ప్రస్తుతం అయితే ఈ ఆలయాన్ని గవర్నమెంట్ ఆధీనంలో ఉంది and archaeology department hand over చేసుకుంది. ఇక్కడ స్టే అండ్ బేసిక్ నీడ్స్ అయితే ప్రజెంట్ అయితే అంతగా అయితే ఏమీ లేవు గైస్. ఓన్లీ శివరాత్రి రోజు, తొలి ఏకాదశి రోజు అయితే జనాలు ఎక్కువగా ఉంటారు. సో మీరు ఆ రోజు అయితే నిద్ర చేయవచ్చు. అండ్ ఒంటరిగా వచ్చి అయితే స్టే చేయడానికి ట్రై చేయమాకండి. గుడిలో కొద్దిగా భయంగానే ఉంటుంది, విశాలంగా ఉంటుంది కాబట్టి గుడి. ఇక్కడ కోనేరు వచ్చేసి మనకి శివలింగ ఆకారంలో ఉంటుంది గైస్. ఈ చేజర్ల కపోతేశ్వర స్వామి ఆలయం వచ్చేసి గుంటూరు జిల్లా నకరికల్లు మండలం నియర్ narasaraopet ఉంటుంది. narasaraopet నుంచి 28 కిలోమీటర్స్ గైస్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Praveen World and share with your friends. Thanks for watching.